తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మూలా నక్షత్రం మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. మూలా నక్షత్రం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మీద మరియు నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. చాలా మంది చెప్పటం అనేది జరుగుతుంది, ఆదివారం వచ్చేసి మంగళవారం వచ్చేసి ఒకే పందెం ఆడుతుందని. ఆదివారం మంగళవారం రెండు కూడా ఒకే పందెం ఆడదు. అది మనం అనుకోవటమే, దానివల్ల మనం నష్టపోవటానికి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం మంగళవారం వేరు ఆదివారం వేరుగా విధంగానే మనం చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే ఉంటాయి అని కూడా మనం దీని ద్వారా తెలియజేయటం అనేది జరుగుతుంది. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో అంటే ప్రత్యేకించి మంగళవారం రోజు శుక్లపక్షం రోజు కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు కోడి పచ్చకాకును వినియోగించు. కోడి పచ్చకాకి అంటే ఎలా ఉంటుంది అనేది ఒక మనకి ఒక క్వశ్చన్. కోడి పచ్చకాకి అంటే ఎలా ఉంటుందంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు, నడుము మీద రెక్కలపైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది. అప్పుడే మనం కోడి పచ్చకాక మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఏమాత్రం ఎదర నల్లబోర కాకుండా ఏమాత్రం డేగ బరకలు ఉంటే ఎదురు కోడిని బట్టి మారడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి పూర్తిగా అవగాహన ఉంటేనే కోడి పచ్చకాకులను మీరు ఆ పందెంలో వినియోగించుకోవాలి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కానీ పింగళ అంటే ఎలా ఉండాలంటే నెమిలి పింగళాలు వినియోగించుకునే పింగళాకి ఎర్రబొట్లు పింగళాలను చూస్తుంటారు, నల్లబొట్లు పింగళాలను చూస్తుంటారు. నల్లబొట్లు పింగళ కాకి పింగళ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు పింగళాని కోడి పింగళ మరియు అదేవిధంగా డేగ పింగళాలో కూడా వినియోగించుకోవడానికి మరియు కోడి డేగ పందెంలో కూడా వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ నెమిలి పింగళ పందెంలో వినియోగించుకునే పింగళాకు వచ్చేసి కక్కిర ఈకలు అంటే కక్కిర ఈకలు కలిగి ఉండాలి. అంటే మనం కక్కిరాయలు, ఎర్ర కక్కిరాయలు మరియు నల్ల కక్కిరాయలు మరియు నెమిలి కక్కిరాయలు అని అంటారు. ఆ నెమిలి కక్కిర ఈకలు కలిగి ఉంటే ఆ పింగళాన్ని మనం వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముసుగు రంగు నెమిలి పింగళ, తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడిడాగ పందెంలో కోడి కక్కిరాయలను మరియు కోడి రసంగులను వీటిని వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి కక్కిరాయి అంటే ఎలా ఉండాలి అంటే ఎదర డేగ గోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో మరియు తోకలో కోడి చూపు ఉండటం వల్ల ఇలాంటి కోళ్లు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో ప్రత్యేకించి మంగళవారం రోజు కాకినెమిలి అని చెప్పడం జరుగుతుంది. కానీ కోడి నెమిళ్ళు అనేవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి అనేది అపజయం పాలవుతుంది. కోడి డేగ విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి కాకినెమిలి పందెంలో ప్రత్యేకించి మంగళవారం రోజు కోడి నెమళ్ళు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమళ్లను మరియు కాకినెమళ్ళుగా పోట్లాడే రసంగులు కూడా ఈ పందెంలో అంతగా విజయాలు సాధించవు.
ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళ గురించి ఏంటంటే మంగళవారం రోజు ప్రత్యేకించి అబ్రా మహిళలు మహిళగా ఏ కోడి పుంజు అయితే కోడి పింగళాలో ఉపయోగపడే మైలాలు ఉంటాయో ఆ మైలాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అబ్రాసులు కూడా మైలాల కిందగా వస్తాయి, అవి ఎక్కువగా విజయాలు సాధించుంటాయి. ఈ తెల్ల కక్కిరాయలు ఈ కక్కిరాయలు అంతగా విజయాలు సాధించవు. కోడి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం. కాకినెమిలమ అంటే కటిక కాకినెమిలి, కాకినెమిలిలో కోడి చూపు ఉండేది కోడి పింగళకు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి, లేకపోతే నెమిలి పింగళకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి పూర్తిగా పూర్తిగా కాకినెమిలి అనే దాని మీద వినియోగించుకోవాలి. కటిక కాకినెమిలి విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమిలి మీద కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి పింగళ పందెంలో వచ్చేసిందంటే కాకినెమిలిలో కోడి చూపు, ఎదర పిచ్చుక పొడ ఉన్న పిచ్చుక గౌడు లేకపోతే పింగళ గౌడు నుండి మెడలో కోడి చూపున్న కోడి పింగళాల్లో వినియోగించుకునే కాకినెమిళ్ళను, అదేవిధంగా కోడి గేరువాలను మరియు సాధ్యమైనంత వరకు మైలాలు ఏదైతే ఉంటాయో రసంగి మైల లేకపోతే కోడి మైలాలుగా కోడి పింగళాలో వినియోగించుకున్న మైలాలను వినియోగించుకోవడం వల్ల మీరు ఈ పందాల్లో విజయం వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంగళవారం వచ్చేసి కాకినెమిలి పందెం అనేది మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం మూడో జాము రెండో జాము కూడా మీరు పర్టికులర్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో వచ్చేసి అంత అనుకూలంగా అంత బ్యాలెన్సింగ్ అనేది రంగులు నిలబడటం అనేది అతి తక్కువ జరుగుతాం అనేది జరుగుతుంది. కాబట్టి మంగళవారం వచ్చి ఆదివారం వచ్చి రెండు ఒకటి కాదు, మొదటి జాము పర్ఫెక్ట్గా మీకు వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఐదో జాము కూడా పర్ఫెక్ట్గా వినియోగించుకునే అవకాశాలు ఉంటాయి. మధ్యలో ఉండే మూడు జాముల్లో కొంచెం రంగు బ్యాలెన్స్ అన్బ్యాలెన్సింగ్గా ఉండటం అనేది జరుగుతుంది. దీన్ని బట్టి మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.